హలో ఆల్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము ఇక్కడ చాలా బాగున్నాము. చాలా డేస్ అయిపోయింది కదా వీడియోస్ అప్లోడ్ చేసి. సో ఈరోజు ఇంకొక వీడియోతో మీ అందరి ముందుకైతే వచ్చేసాను. ఈరోజు నా ఫేవరెట్ రెసిపీ అయితే చేసి మీ అందరికీ చూపించాలనుకుంటున్నాను. చాలా రెసిపీస్ అంటే నాకు చాలా ఇష్టం. బట్ ఇంట్లో చేసుకున్న, మన చేత్తో మనం చేసుకున్న కొన్ని చట్నీ ఉంటుంది కదా, అవంటే ఇంకా ఇష్టం అనమాట. సో చట్నీ అంటే మీరు అందరు అనుకోవచ్చు పల్లీ చట్నీ అలా, బట్ ఇది రోటి పచ్చడి అనమాట. సో రోటి పచ్చడి అంటే నాకు చాలా ఇష్టం. సో పచ్చళ్ళు అంటే నాకు తెలిసి చాలామంది టమాటా పచ్చడి, ఆవకాయలు ఇలా నిల్వ పచ్చళ్ళే చెప్తారు. బట్ నాకు చెప్పాలంటే పర్టికులర్గా ఇలా రోటి పచ్చళ్ళు అంటే ఎక్కువ ఇష్టం అనమాట. ఇది ఎందుకంటే హెల్త్కి కూడా మంచిదని. సో హెల్తీగా ఎవరైనా తినాలనుకుంటే మనం కర్రీస్, పప్పు అలా డైరెక్ట్గా వెజిటేబుల్ తినని వాళ్ళు ఉంటే సో పచ్చడిని అయితే ఇలా ఈజీగా ప్రిఫర్ చేయొచ్చు. నెక్స్ట్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అనమాట. ఒకసారి మీ అందరికీ ప్రాసెస్ ఏంటో అనేది చెప్పేస్తాను. సో ఇది ట్రై చేసి మీరు ఎలా వచ్చిందో నాకు ఖచ్చితంగా కింద కమెంట్స్లో చెప్పండి. ఫస్ట్ అయితే ఒక చిన్న కడాయి అయితే తీసుకున్నాను. అందులో లైట్గా ఆయిల్ వేసేసి అందులోనే ఒక గుప్పెడనమాట పల్లీలు తీసుకున్నాను. అలానే ఒక 1 to 1.5 tablespoon వరకు అయితే ధనియాలు తీసుకున్నాను. అలానే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకున్నాను. నెక్స్ట్ అలానే మనకి నేను చేసే చట్నీ ఏంటి అంటే ఇది దొండకాయ చట్నీ అనమాట. సో దొండకాయలు ఒక పావు కేజీ, మీకు మీ ఇంట్లో ఎంతమంది ఉంటే మీరు ఎంత చట్నీ చేయాలనుకుంటే అంత చట్నీ చేసుకోవాలన్నమాట. సో దొండకాయలు మీకు కావాల్సినంత తీసేసుకొని దానికి కారం తగినంత పచ్చిమిర్చి, అలానే అల్లము, వెల్లుల్లి అనేవి నేను అన్నీ ఇందులోనే తరిగేసి వేసేసాను. పర్టికులర్గా సపరేట్గా అయితే మీకు ఏమీ చూపించట్లేదు. సో ఇప్పుడు ఫైనల్గా ఇందులో కొంచెం ఇంగువ, అలానే పసుపు, చింతపండు. మనకి ఏ పచ్చళ్ళు చేసినా సరే చింతపండు లైట్గా పులుపుని అలానే కారంని కూడా బ్యాలెన్స్ చేస్తుంది కాబట్టి సో ఫస్ట్ అయితే వీటన్నిటిని ఇలా వేసేసి ఇలా మిక్స్ చేస్తున్నాను అనమాట. Because మనకి ఇంగువ, అలానే పసుపు, అలానే చింతపండు, అలానే కొంచెం పచ్చిమిర్చి ఇవన్నీ లైట్గా మిక్స్ అవ్వాలి. మనం ఫస్టే కొంచెం ధనియాలు, జీలకర్ర, అలానే పల్లీలు కూడా వేసాం కదా. సో ఇవన్నీ మనకి మిక్స్ అవ్వడానికి ఒక 2 మినిట్స్ టైం పడుతుంది. సో ఫస్ట్ అది బాగా కలిపేసి ఇంకా స్టవ్ని ఆన్ చేసి స్టవ్ మీద అయితే మనకి రెడీ చేసుకున్న ఈ మిక్స్ అన్నిటిని మనం తీసుకెళ్ళి మంచిగా స్టవ్ మీద పెట్టుకొని సిమ్ మీద కానీ మీడియం ఫ్లేమ్ మీద కానీ పెట్టుకొని అలా కలుపుతూ ఉండాలి. సిమ్ మీద పెడితే అలానే వదిలేయచ్చు. ఒకవేళ మీడియం హై ఫ్లేమ్ మీద పెడితే పట్కార పట్టుకొని ఒక 5 to 10 minutes వరకు అలానే కలపండి. మనకి దొండకాయ అనేది లైట్గా పచ్చివాసన పోతే సరిపోతుంది తప్ప మరీ మెత్తగా కూరలాగా ఉడకనైతే అవసరం లేదనమాట. సో ఇలాంటి రోటి పచ్చళ్ళు తింటే ఎంత హెల్తీగా మంచిదో.
చాలా బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. Because ఇది రోటి పచ్చడి వల్ల మనకి ఎక్కువ నిల్వ ఉండదు. సో ఫ్రెష్గా మన వెజిటేబుల్స్ కూడా కడుపులో ఉన్నట్టు ఉంటుంది. ఎవరైనా పిల్లలు కానీ పెద్దలు కానీ వెజిటేబుల్స్ తినని వాళ్ళు ఉంటే వాళ్ళ కోసం ఈ పర్టికులర్గా రోటి పచ్చళ్ళు అని చెప్పొచ్చు అనమాట. సో మనకి కర్రీ తిన్న పప్పులో అంటే డైరెక్ట్గా అవే ముక్కలు ముక్కలుగా తగులుతాయి కాబట్టి ఎవరికీ నచ్చదు. నాకు కూడా పర్టికులర్గా నచ్చవన్నమాట. సో నాకు నచ్చని లేకపోతే నాకు బోర్ వచ్చిన కూరలు ఏదైనా ఉంటే ఇలా రోటి పచ్చడి ఒక్కటి చేసుకొని తినేస్తాను. చాలా కడుపు నిండా ప్రశాంతంగా ఉంటుంది. నెక్స్ట్ ఇలా దొండకాయ చట్నీ, వీటికి మనకి చాలామంది చేస్తే ఏంటంటే కొంచెం వాటరీ వాటరీగా ఉంటుంది. సో ఆ జిగురు అలాంటివి ఏం రాకూడదంటే ఇలా ధనియాలు, అలానే జీలకర్ర, కొంచెం పల్లీలు కూడా వేసుకుంటే సో నీట్గా వస్తుందని చెప్పొచ్చు అనమాట చట్నీ అనేది. నెక్స్ట్ అలానే మూత పెట్టి ఒక 5 to 10 minutes అలానే వదిలేసాను. సిమ్ మీద నేను చేస్తున్నాను అనమాట. మీరు మీడియం ఫ్లేమ్లో పెడితే మాత్రం అలా కలుపుతూనే ఉండాలి. నేను సిమ్ మీద పెట్టి నాకు వేరే పని ఉంటే అది కూడా చేసుకొని వచ్చేసాను. సో 5 మినిట్స్ తర్వాత ఓపెన్ చేస్తే ఇంకొంచెం ఉడకాలనిపించింది. సో ఇప్పుడైతే పర్టికులర్గా లైట్గా వాసన అయితే పోయిందనమాట. అందుకని ఇంకా స్టవ్ని అయితే ఆఫ్ చేసేసి మనకి ఈ మిశ్రమం అంతా చల్లగైన తర్వాత ఇంకా జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. సో జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న ఇమ్మీడియట్గా కొంచెమే సాల్ట్ వేసేసుకోండి. మరీ ఎక్కువ సాల్ట్ వేసుకుంటే మనకి ఇప్పుడు చూస్తే క్వాంటిటీ ఎక్కువ ఉన్నట్టు ఉంటుంది ముక్కలు ఉండడం వల్ల. అదే మనం మిక్సీ వేసిన తర్వాత అయితే క్వాంటిటీ కొంచెం తగ్గుతుంది కాబట్టి సాల్ట్ అనేది చూసి వేసుకోండి. లేదంటే ఉప్పు ఉప్పుగా అయిపోయి మనకి రోటి పచ్చడి టేస్ట్ బాగోదు. సో నేనైతే చాలా లైట్గా వేసుకున్నాను. సో ఇలా గట్టిగానే ఉండాలన్నమాట మనకి చట్నీ అనేది. మీరు ఏమైనా వాటర్ కనుక యాడ్ చేస్తే ఒక 2 డేస్ మినిమం అయితే పెట్టుకోవచ్చు. 2 డేస్ పైన అయితే మనకి రోటి పచ్చడి ఉండడం చాలా కష్టం వాటర్ యాడ్ చేస్తే. సో మళ్ళీ నేను అదే ప్యాన్ పెట్టుకొని అది కొంచెం సిమ్ మీద పెట్టుకున్నాను అనమాట ఇందాకలానే. అలానే దీనికి ఇప్పుడు ఈ చట్నీకి ఏం చేస్తున్నా అంటే పోపు ఇస్తున్నాను. పోపుకి కొంచెం రోటి పచ్చళ్ళైనా ఏ పచ్చళ్ళైనా కొంచెం ఆయిల్ ఎక్కువనే వేయాలి. అందుకనే ఒక 5 టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ వేసేసి ఇందులోనే పోపు గింజలు, అలానే ఎండుమిర్చి, అలానే ఇంగువ, మళ్ళీ ఇక్కడ కూడా ఇంగువ వేస్తున్నాను. ఇంగువ టేస్ట్ ఎంత ఉంటే మనకు డైజెషన్ అంత బాగుంటుంది. అలానే కొంచెం కరివేపాకు, కొత్తిమీర.
పోపు అయితే అందరు ఎలా ఎలా వేస్తారో అలానే నేను కూడా వేసాను అనమాట. సో ఇక్కడ మీకు తగినట్టుగా మీరు పోపు వేసుకోవచ్చు, లేదంటే వేసుకోకపోవచ్చు. బట్ నాకైతే ఏ పచ్చడిలోకైనా పోపు ఉంటేనే బాగుంటుంది. పోపు లేకపోతే మనకి ఏ చట్నీ కూడా అంత టేస్ట్ రాదనమాట. Because అది ఆయిల్ ఫ్లేవర్ వల్లనో, మినప్పప్పు లేకపోతే ఆవాల ఫ్లేవర్ వల్లనో తెలియదు, కానీ మొత్తానికైతే పోపు వల్ల పచ్చడికి అందంగా కనిపిస్తుంది చూస్తేనే పచ్చడి. అలానే తింటే కూడా చాలా రుచిగా ఉంటుంది. నెక్స్ట్ మనకి సాల్ట్ ఏమైనా ఎక్కువైనా, కారం ఏమైనా ఎక్కువైనా ఈ పోపు వల్ల ఏంటంటే ఆయిల్ కొంచెం పీల్చుకోవడం వల్ల ఎండుమిర్చి ఇవన్నీ వేస్తాం కదా, దానివల్ల కొంచెం బ్యాలెన్సింగ్ అనిపిస్తుంది అనమాట. సో నాకు ఒకలాగా అనిపించచ్చు, మీకు కూడా ఇంకోలాగా అనిపించచ్చు. So it depends on your taste. But నా టేస్ట్ అయితే నాకు పర్టికులర్గా చాలా ఇష్టము. ఇలా ఎప్పుడైనా పోపు లేకుండా ఎవరైనా ట్రై చేస్తుంటే ఒక్కసారి పోపు వేసుకొని ట్రై చేయండి, అద్దిరిపోతుంది. ఏ రోటి పచ్చళ్ళకైనా మనకి పోపు అనేది చాలా ఇంపార్టెంట్. కలర్ఫుల్గానే కాదు కానీ టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. సో ఎంతమందికి ఇలాంటి వెజిటేబుల్స్ రోటి పచ్చళ్ళు అంటే ఇష్టమో నాకు ఖచ్చితంగా కింద కమెంట్స్ చేయండి. ఇది వేడివేడి అన్నంలో ఈ సమ్మర్లో కానీ వింటర్లో కానీ అన్నంలో నంచుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే హెల్త్కి చాలా బెనిఫిట్ అనమాట. ఎవరైనా వెజిటేబుల్స్ తినని వాళ్ళకైతే ఇది మిక్సీ వేసి పెడతాం కాబట్టి అది ఏ వెజిటేబుల్ అని కూడా వాళ్ళు చెప్పలేరు. సో అంత టేస్టీగా ఉంటుందన్నమాట. మన పచ్చళ్ళు అంటే అంతే కదా, కొంచెం కారం ఎక్కువ ఉండాలి. రోటి పచ్చళ్ళకైతే అలాంటిది అవసరమే లేదనమాట. నార్మల్ కారం మనం ఎలా తింటే అలా ఉంటేనే సరిపోతుంది. సో ఇక్కడ నేను రోటి పచ్చడిని ఆల్రెడీ మిక్స్ చేసి పెట్టుకున్నాను. సో రోటి పచ్చడి అంటే చాలామంది రోట్లోనే దంచుకుంటారు. సో ఇప్పుడు రోలు ఎక్కడ ఉంది అవన్నీ దంచుకోవడానికి మనకి టైం కూడా అంత ఉండదు. అది ఒక half an hour to 40 minutes పడుతుంది. బట్ మనకు అంత టైం ఉండదు కాబట్టి చిన్న మిక్సీ జార్లో మీరు ఇలా పై పైన జస్ట్ అలా మిక్స్ చేసుకుంటేనే సరిపోతుంది అనమాట. మెత్తగా అవ్వనవసరం లేదు. రోటి పచ్చడి ఏంటంటే అక్కడక్కడ ఆ వెజిటేబుల్ మనకు తగులుతూ ఉంటేనే పంటి కింద చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇష్టం లేని వాళ్ళు, ముసలి వాళ్ళు ఏమైనా ఉంటే మాత్రం వాళ్ళు ఇలా మొత్తం మిక్సీలో వేసేసుకోవచ్చు అనమాట. సో మా ఇంట్లో అయితే మా ఇంట్లో చిన్న చిన్న కిడ్స్ కూడా ఉన్నారు. సో వాళ్ళు కూడా ఇది అలవాటు చేస్తున్నా కాబట్టి నేనైతే ఫుల్లీ మిక్సీ వేసాను అనమాట. ఈ మధ్య నేను ఏం చేస్తున్నా అంటే పల్లీ రేట్స్ అవన్నీ ఎక్కువ అయిపోవడంతో వెజిటేబుల్ రోటి పచ్చళ్ళు కూడా చేస్తున్నాను అనమాట. ఒట్టి పల్లీ చట్నీనే కాకుండా ఏంటంటే మనకి తినేటప్పుడు ఇడ్లీ దోశలో కూడా ఇది చాలా టేస్టీగా ఉంటుంది. అంతే, ఈ రోటి పచ్చడి ఇక్కడతో అయిపోయింది. సో నెక్స్ట్ నేను మీ అందరికీ స్విగ్గీ గురించి ఒకటి చెప్పాలనుకుంటున్నా. చాలా మందికి ఫుడ్ ఆర్డర్ చేసుకోవడము, అలానే మనకి ఇన్స్టామార్ట్ తప్ప ఇలా జెన్నీ గురించి అయితే ఎవ్వరూ చెప్పట్లేదు. సో జెన్నీ అనేది పర్టికులర్గా మనకి స్విగ్గీలోనే ఉందన్నమాట. సో దాని ఎక్కడ అంటే ఇక్కడ మీరు హోమ్ పేజ్కి వెళ్తే రైట్ సైడ్లో మీకు జెన్నీ స్విగ్గీకి వెళ్తున్నాను. స్విగ్గీకి వెళ్తే అక్కడ రైట్ సైడ్లోనే జెన్నీ అని కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేస్తే పికప్ అండ్ డ్రాప్ లొకేషన్ కూడా కనిపిస్తుంది అనమాట. సో ఏమైనా మీరు ఐటమ్స్ కానీ లేకపోతే ఇంకేదైనా ఉంటే కూడా పర్టికులర్గా ఏదైనా మర్చిపోయిన ఐటమ్స్ కానీ గోల్డ్ కానీ silvers whatever it may be, మీరు ఏమైనా ఆర్డర్ కూడా అంటే ఇప్పుడు మీకు పర్టికులర్ మీ ఇంటి దగ్గర ఉన్న షాప్లోనే మీకు ఫుడ్ ఆర్డర్ చేయాలని ఉంది, కానీ వాళ్ళ దగ్గర స్విగ్గీ లేదు. సో అలాంటి వాళ్ళ దగ్గర కూడా ఈ జెన్నీ వెళ్ళి తెస్తారనమాట. దీంట్లో స్పెషాలిటీ అది. బట్ ఏమంటే మనకి డెలివరీ ఛార్జెస్ కంటే జెన్నీ అనేది చాలా తక్కువ అనమాట అమౌంట్. ఒక్కసారి మీరు స్విగ్గీ ఆర్డర్లోకి వెళ్ళి నార్మల్ ఫుడ్ ఆర్డర్ కంటే ఇదే ట్రై చేయండి, చాలా ఈజీ కూడా ఇంటికి వస్తారు. నేను ఇది మిడ్ నైట్ 2 o'clockకి మా పాపకి బాలే అనమాట ఫీవర్. సో తన కోసం అయితే ట్రై చేశాను. Pickup location hospital medical shop పెట్టేసి ఇంటి లొకేషన్ కూడా పెట్టాను. సో మిడ్ నైట్ 2 o'clock వచ్చేసి వాళ్ళు నాకు డెలివరీ ఇచ్చారు. అదే నేను చెప్పాలనుకున్నాను. సో ఇది ఎవరైనా కావాలంటే కూడా యూజ్ చేయండి. అలానే నా వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.